తమ న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోరుతూ ఈ నెల ఐదవ తేదీన విజయవాడలోని సమగ్ర శిక్ష ప్రధాన కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టిన కాంట్రాక్ట్, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను పోలీసులు అదుపులోకి తీసుకుని బస్సులో తరలిస్తుండగా చంకలో చంటి బిడ్డను వేసుకుని బస్సుకు అడ్డంగా రోడ్డుపై కూర్చొని నిలువరించింది అల్లూరి గిరిజన బిడ్డ సరోజిని. తమ న్యాయమైన డిమాండ్లు అడగటానికి విజయవాడ ఎస్పీడీ కార్యాలయానికి వచ్చిన వారిని ఏ విధంగా అరెస్ట్ చేస్తారని అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచంగిపుట్టు మండలం కిలగాడ కేజీబీవీలో కంప్యూటర్ ఆపరేటర్గా విధులు నిర్వహిస్తున్న అతిథి ఆలియాస్ సరోజిని ఝాన్సీ రాణి అవతారమెత్తి చంటి బిడ్డతో బస్సును అడ్డగించి విజయవాడలో అల్లూరి పౌరుషాన్ని చాటింది. ఈ నేపథ్యంలో పాడేరు ఐటీడీఏ ఎదుట ఇరవై రోజులుగా నిరవధిక సమ్మె చేస్తున్న ఎస్ఎస్ఏ ఉద్యోగులు ధీర వనిత సరోజినిని సోమవారం సన్మానించి అభినందించారు.
నాయకులను అరెస్ట్ చేసి బస్సు మీద తీసుకెళ్తుంటే మా నాయకులను ఏ రకంగా అరెస్ట్ చేస్తారని చెప్పి చంటి బిడ్డతో నడి రోడ్డు మీద కూర్చొని ఆమె యొక్క ధైర్య సాహసాన్ని ప్రదర్శించి బస్సుని ఆపడం జరిగింది. బస్సులో ఉన్నటువంటి నాయకుల్ని వెంటనే దింపాలని పోరాటం చేసినందుకు మన వీర వనిత, వీర మహిళ ఝాన్సీ లక్ష్మీబాయి ఉద్యమించిన ఉద్యమ రీతిని బట్టి ఈరోజు ఈ ఏఎస్ఎం జిల్లా జేఏసీ నాయకులు, జేఏసీ టీము, మరి మా సమగ్ర శిక్ష ఉద్యోగులంతా ఆమె ధైర్య సాహసాలు.
విజయవాడలోని మీరు చలో విజయవాడ కార్యక్రమం చేసినప్పుడు మిమ్మల్ని అరెస్టులు చేస్తుంటే మీరు చంటి పిల్లడితే రోడ్డు మీద బస్సు కట్టుగా ఉన్నారు కదా, అసలు దేనివల్ల అట్లా తెగించారు మీరు?
హ్మ్. సార్, అక్కడ మా నాయకుల్ని బస్ ఎక్కించేశారు. అయితే చాలా మంది బయట ఉన్నారు, కానీ నాయకుడు లేకపోతే మా సమస్యల్ని బయట చెప్పే వాళ్ళు ఉండరు సార్, ధైర్యం చేయరు. అందుకని మాకు అందరికి అరెస్ట్ చేసినా పర్వాలేదు, కానీ మా మా నాయకుల్ని మాత్రం వదిలిపెట్టండి అని అడ్డుగానే కూర్చోవడం జరిగింది.
మొన్న ఆందోళన తర్వాత ఏమైనా మార్పు వచ్చిందంటే అధికారుల తీరులో కానీ ప్రభుత్వంలో ఎటువంటి మార్పు ఏమైనా వచ్చింది అనుకుంటున్నారా?
కొంచెం అయితే వచ్చింది సార్. హెచ్ఆర్ పాలసీ కోసము కొంచెం పాజిటివ్గా ఉన్నారు. అయితే మేము సమ్మె విరమించుకోవాలంటే జియో రావాలి సార్. జియో వచ్చేంత వరకు నేను ఈ షెడ్ వదిలి వెళ్ళను సార్. నేను తెగించి వచ్చాను. ఇలాగా ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ చేస్తూ ఆరు సంవత్సరాల వరకు ఎవరైనా, నేను ముంచంపుట్టు కేజీబీవీలోని కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్ చేస్తున్నాను. అక్కడ ఎవరైనా ట్వంటీ ఫోర్ అవర్స్ అదే జీతానికి ఆరు సంవత్సరాలు ఎవరైనా చేయడానికి వస్తామంటే నేను వెంటనే జాబ్ రిజైన్ చేస్తాను సార్.
ఇప్పుడు మిమ్మల్ని అందరూ విధుల నుంచి తొలగిస్తున్నట్టుగా ఆదేశాలు ఇచ్చారు కదా మీకు.
చదువుకున్నవాడు చదువుకున్నవాడు ఆ చైర్లో కూర్చొని ఉంటే ఆ సోకస్ నోటీసులు రాదు sir.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.